రామ పిలిచేటి పిలుపులో రామ ఆలకించినది.
నామాలు కడిగిన కారణాలేమో తెలపండి మామయ్య.
నామగలిగినంత మాత్రమే నీకు అంత సందేహం వచ్చిందంటే, అయినా నీవు పసిబిడ్డవు కదమ్మా. ఈ నామము చరిత్ర నీకు తెలిసినే తెలియదు. అలాగనే ఇది పాగేరు ఒడ్డు. ఈ పాగేరు ఒడ్డులో కోడలు అత్తమామల మాట వినవలెను. ఈ పాగేరు ఒడ్డులో నీకు కొన్ని నీతి వాక్యం నేర్పించదను, అవి నేర్చుకోవమ్మా. అమ్మ ఎనబేనా చిన్ని కోడలా చిలక ముత్యామా రౌలి చిన్నమ్మా. అమ్మ ఎనబేనా
చిన్ని కోడలా చిలక చిన్నమ్మ చిలక
అమ్మ నాది మాటలు ఆలకించవే నా చిన్ని కోడాలా రౌలి చిన్నమ్మా.
నాది మాటలు ఆలకించవే చిన్నమ్మ ఆ ముద్దు కోడాలా.
కలకల నామము నీవు కలకలాలు నీవే కలకలాలే కోడల.
పక్కన ఉండే.
నామోను కావలనా అయ్యో చిలకల్లా నామో.
ఈ గొంతులో పుట్టిన గోవిందవాక్యము నీవు మరువవలాను, నీవే మరచరాదే.
నువ్వే చిలకలను.
అలాగే నీ నష్టమన తగ్గ తగ్గ నెగ్గ నెగ్గ మెరుస్తున్న ఆ చిలుకల నాము నువ్వు కడగవలను. నువ్వు కొలిచే గోవింద వాక్కులు ఈ చలమలో ఈ పాకెట్ ఒడ్డులో మర్చిన మాలాగా హీముదరేఖలు ధరించుకొని శివనామము ధ్యానించవచ్చు. నిన్ను క్షేమంగా బంగారు రథములు తీసుకువెళతానని మాటిస్తున్నా. ఏమనదు?
నేను పెట్టిన నామము కాదు చిలకల్లా నామో.
నేను పెట్టిన నామము కాదు చిలకల్లా నామో. ఓ మేలా బాబా.
పుట్టడాలలో పుట్టిన బాబా పుట్టిన తెరవాడే
పుట్టజాలలో పుట్టింది బాబా చిలకల్లా నామా. ఓ మేలా బాబా.
గోవిందా కడిగిన గాని నామబోదయ్యా.
కడిగిన గానే కురిసిన ఓ మేలా బాబా.
గోవిందా గోవిందా వాక్య బాబా ముందర పుట్టినారు.
గోవిందా గోవిందా వాడికి బాబా గొంతున పుట్టినదో ఓ మేలా బాబా.
నారాయణ వైకుంఠవాద మామయ్య, ఎంత మాత్రమే నా స్వామిని నేను మరవతాలేను మామయ్య.
ఎంత మాత్రమైనా కానీ నామ కడగనంటున్నావు.
అవును మామయ్య.
అది శాశ్వతమ కాదు. నువ్వు అత్తగారింటికి వస్తున్నావు. మా మాటలు వింటే నీకు మర్యాద, లేకుంటే చిత్రహింస పాలవుతావు. మరి నీకెందుకంత చేతులు పెట్టి బ్రతిమాలుతున్నానంటే, ఒక్క చెంప కొడితే వెన్నగారు, ఒక్క చెంప కొడితే పాలుగారు. ఇలాంటి పాలవస్తువులు నీకు వివాహం చేసి పంపారు. అయినా చెల్లెల కుమార్తె మెచ్చి తెచ్చాను మేనభాగ్యమని ఓలుకొండలో నలుగురు వినరాదు. ఈ పాకెట్ వడ్డలని నీవు నా మాటలు ఆలకించవచ్చు. నిన్ను ఎంతో అల్లారు ముద్దుగా అద్దాల మేడలో దాదులు వనితలు పెట్టి కంటికి కనురెప్పవలె పెంచదనని నీ తల్లిదండ్రులకు మాటిచ్చాను. ఆ మాటను నేను దాచుకోలేదు. ఎత్తున ఎవరికి చేతులెత్తి వ్రకడం లేదు, చేతులతో జోడించి ప్రాధాయపడలేదు. అయినా చెల్లెల కొమ్మతులు దేవుడు ఆడబుట్టావని దేవ కన్నుకని నిన్ను ప్రతిమాలుతున్నాను. కాదనకుండా నా మాటను ఆలకించవమ్మా. చిన్ని కోడల చిలక ముత్యమా మాట వినవు. నా మాటలో వింటేనో నీకు ఎంతో జయముందో.
నా మాటలో వింటేనో
హరినామములో చదవమ్మా, శివనామములో తరించు. మాట వినవమ్మా నా చెల్లెల కూతురా, ఆ మాట వినవమ్మా నా చెల్లెల కూతురా. చిన్ని కోడల చిలక ముత్తమా మాట వినవమ్మా, ఆ మాట వినవమ్మా.
చిన్న కోడల చిలక మొత్తమా మాట వినవమ్మా నా చిన్న కోడల.
గోవిందా.
దేవదేవా నారాయణ.
బాబయ్య, నీవు ఎన్ని కష్టాలు పెట్టగాని ఎంత మాత్రమైనా నా స్వామిని నేను మరవలేను మామయ్య.
ఎన్ని కష్టాలు పెట్టినా కూడా నీ స్వామిని మరువనంటున్నావు. ఇదేనా నీ తల్లిదండ్రుల ప్రేమ నేర్పుడు మాటలు? అత్త మామలకు ఎదురు తిరగనని, భావమర్దల మాటల బదులు చెప్పనని, తోడుకోడళ్ళ మాట తోసేయనని, బతికి పెట్టక ముందుగా భోంచేయనని నీ తల్లి నేర్పిన విద్య ఇదేనా? అర్ధదారిలో ఆరునడుగులలో నాకు ఎదురు తిరిగినతున్నావంటే ఇక ఎవరికి నువ్వు భయపడవు. సుడి చేతులు బట్టి జోడించాను, క్షమాపణలు కోరినాను. ఇంకా నేను ఆ మతముతో బ్రతకాలంటే ఇక మనిషి కావును, ఇక నా ఇంటి రాక్షసువే. ఆనాడు నీ చేతుల పట్టలేదు ఊరేగింపేస్తే సభావందన కాయి కొట్టి కర్పూరం వేసి దండ ప్రమాణం చేస్తే ఆనాడు నన్ను అవమానం చేసి నవ్వులు పాలు చేసి వెళ్ళిపోయిన మాయలాడి ఇప్పుడు కూడా ఇది చిత్రహింసతో ఓలుకున్న రాజ్య పరిపాలన చింతపరచాలని వస్తున్నావా? ఇక నేను నిన్ను మర్యాదపూర్వకంగా వదలలేవు. నాలుగు చెటపట్టి తన్నచ్చు. అప్పటికైనా నా మాట
పొలాలుంటే ఆరైపోతుంది.
ఆ! ఏయ్! దాసరథ!